ఒక చిన్న రాకెట్ పెద్ద లక్ష్యాన్ని నెరవేర్చింది. ఇవాళ ఉదయం 9:17 నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోకి తీసుకెళ్లింది SSLV D3 rocket. తక్కువ ఖర్చుతో చిన్న శాటిలైట్లను కక్షలోకి చేర్చే ప్రయోగాన్ని సక్సెస్ఫుల్గా చేపట్టింది మన ఇస్రో. మరోసారి విజయకేతనం ఎగరేసేలా చేసింది. SSLV సిరీస్లో ఇది మూడవది, చివరి ప్రయోగం. ఇది విజయవంతం కావడంతో షార్లో హుషారు వాతావరణం నెలకొంది. సైంటిస్టులు సందడి చేశారు. ఇక కక్షలో పరిభ్రమించే శాటిలైట్లు పర్యావరణము, విపత్తులు, అగ్నిపర్వతాలు వీటన్నిటిపై కూడా పర్యవేక్షణ చేస్తాయి. దీంతోపాటు రక్షణ రంగానికి కూడా ఇవి సేవలు అందించబోతున్నాయి.
Superb liftoff of SSLV D3 EOS-08 mission.
నిప్పులు చెరుగుతూ నింగికెగిసింది SSLV D3 rocket. Sriharikota Satish Dhawan space centre నుంచి సరిగ్గా ఉదయం 9:17 నింగిలోకి దూసుకువెళ్లి ఇస్రో పంపిన EOS-08 శాటిలైట్ను 475 కిలోమీటర్ల ఎత్తులో కక్షలోకి చేర్చింది. పర్యావరణం, విపత్తులు, అగ్నిపర్వతాలపై పర్యవేక్షణకు ఉపయోగపడనుంది ఈ EOS-08 satellite. SSLV అంటే స్మాల్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్. ఇక EOS-8 అంటే earth observation satellite. Nano, micro శాటిలైట్లను తక్కువ ఖర్చుతో నింగిలోకి పంపేందుకు SSLV రాకెట్ను రూపొందించామన్నారు ఇస్రో చైర్మన్ సోమనాథ్. EOS-08 ఉపగ్రహంతో పాటు SR-08 ఉపగ్రహం కూడా కక్షలోకి చేరుకుంది. ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్తో పాటు SR డెమోసాట్ అనే చిన్న తరహా ఉపగ్రహాలను 475 కిలోమీటర్ల ఎత్తులో సర్క్యులర్ ఆర్బిట్లో రాకెట్ విజయవంతంగా ప్రవేశపెట్టింది. రక్షణ రంగంతో పాటు విపత్తు నిర్వహణ, ఇతర రంగాలకు ఈ ఉపగ్రహాల సేవలు ఏడాది పాటు అందనున్నాయి. SSLV machine సిరీస్లో ఇది మూడోది, చివరి ప్రయోగం. శాటిలైట్లను విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టిన SSLV D3 rocket బరువు 119 టన్నులు, దీనెత్తు 34 మీటర్లు, వెడల్పు 2 మీటర్లు. ఇక EOS-08 satellite బరువు 175.5 కిలోలు. శాటిలైట్లో 3 పేలోడ్స్ని ఇస్రో శాస్త్రవేత్తలు అమర్చారు. చిన్న ఉపగ్రహాలను నింగిలోకి తక్కువ ఖర్చుతో పంపేందుకు ఇస్రో సరికొత్త వాహక నౌక స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ SSLVని రూపొందించింది. 2022లోనే దీన్ని ప్రయోగించినా అనుకున్నంత సక్సెస్ కాలేదు. 2023 ఫిబ్రవరిలో లోపాలను సవరించి విజయవంతం చేసింది. తాజాగా మూడో ప్రయోగం సూపర్ సక్సెస్ అయింది.
Superb liftoff of SSLV D3 EOS-08 mission.
ఈ ప్రయోగంలో బ్యూటీ ఏంటో తెలుసా? చాలా తక్కువ ఖర్చుకి పంపించేస్తున్నాం మనం శాటిలైట్ పైకి. అమెరికా ఇదే ప్రయోగం చేయాలి అనుకుంటే మనకంటే దగ్గర దగ్గర 10 రెట్లు ఎక్కువ స్పెండ్ చేస్తుంది. సో దాన్ని మనం రూపాయిలో 10 పైసలతోనే సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాం. అది బ్యూటీ. అండ్ ఇస్రో ఇప్పటి వరకు 97 ప్రయోగాలు చేసింది, రాకెట్ ప్రయోగాలు. అంతరిక్ష ప్రయోగాల్లో ఒక మైలురాయిని చేరుకున్నట్టు అయ్యింది. అయితే భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇప్పుడు సెంచరీకి జస్ట్ 3 అడుగుల దూరంలో మాత్రమే ఉంది. ఈ ఏడాది మరో 3 ప్రయోగాలు కనుక చేస్తే ఇస్రో సెంచరీ కొట్టేస్తుంది. ఈ ఏడాది ఆ 3 ఏంటంటే థర్డ్ క్వార్టర్లో స్పేడెక్స్ అనేది ఒకటి ఉంది, అది అలాగే డిసెంబర్లో ఫోర్త్ క్వార్టర్లో శుక్రయాన్ ఒకటి ప్లాన్ చేస్తుంది. అలాగే మంగళయాన్ 2 కూడా ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా ఈ ఇయర్లోనే చేద్దామని అనుకుంటున్నారు. Let's see. So ఇలా 3 ప్రయోగాలకు శ్రీకారం చుట్టబోతోంది. ఈ ప్రయోగాలు పూర్తయిపోతే ఇస్రో సెంచరీ కొట్టేస్తున్నట్టే. ఇక ఈ మూడింటి గురించి ఒకసారి చూద్దాం. నెంబర్ 1 స్పేడెక్స్. ఈ స్పేడెక్స్ అంటే ఏంటంటే స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్. అంటే అంతరిక్షంలో స్పేస్ షిప్ని నిలిపి ఉంచి ఆ స్టేషన్ నిర్మాణంలో ఇది ఒక భాగం అనమాట. దీనిలో 2 అంతరిక్ష నౌకల్ని అనుసంధానం చేస్తారు. కంట్రోల్ సిస్టమ్ తోటి అంతరిక్ష నౌకల్ని నియంత్రిస్తారు. 2028, 2035 కల్లా అంతరిక్షంలో మనం సొంతంగా స్పేస్ స్టేషన్ నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి ఈ కల సాకారం కావాలంటే ఈ స్పేడెక్స్ టెక్నాలజీపై ఇస్రో పట్టు సాధించాలి. ఎందుకంటే దీనిపైనే ఆస్ట్రోనాట్ల రాకపోకలు ఆధారపడి ఉంటాయి కాబట్టి. నిన్నే ఆగస్టు 15 సందర్భంగా ప్రైమ్ మినిస్టర్ మోదీ కూడా మనం సొంతంగా స్పేస్ స్టేషన్ నిర్మించుకోవాలి బై 2035 అని అన్నారు. సో ఇవన్నీ కూడా అందులో భాగమే అనమాట. నెంబర్ 2 శుక్రయాన్. ఈ శుక్రయాన్ మిషన్లో భాగంగా వీనస్ ఆర్బిటార్ని ప్రయోగించేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తోంది. దీనిలో 100 కిలోల పేలోడ్ ఉంటుంది. మనం సొంతంగా తయారు చేసుకున్న 12 పరికరాలతో పాటు ఒక అంతర్జాతీయ పరికరాన్ని కూడా దీనిలో అమరుస్తారు. శుక్రుడి వాతావరణం, సోలార్ విండ్పై ఇది కంప్లీట్గా పరిశోధన చేయబోతోంది. ఇక మంగళయాన్ 2. ఈ మంగళయాన్ 2 మిషన్లో అంగారకుడిపైకి ఆర్బిటార్ మిషన్ని ప్రయోగిస్తారు. అంగారకుడి చుట్టూ పరిభ్రమిస్తూ ఇది సమాచారం సేకరిస్తుంది. దీనిలో ల్యాండర్ రోవర్ కూడా ఏర్పాటు చేయాలని మొదట్లో నిర్ణయించారు, కానీ ప్రస్తుతం అది కేవలం ఆర్బిటార్ మిషన్కి మాత్రమే అంటోంది ఇస్రో. సో ఈ 3 ప్రయోగాలు కనుక ఈ ఏడాదిలో పూర్తయిపోతే ఇస్రో సెంచరీ కొట్టడం ఖాయం. రెండైతే పక్కాగా అయిపోతున్నాయని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. మంగళయాన్ విషయంలోనే కొంచెం డౌట్ ఉంది. సో అది కూడా పూర్తి చేసేస్తే ఇదే ఇయర్లో మొత్తం ఈ 3 ప్రయోగాలతోటి మనం సెంచరీ కొట్టబోతున్నాం అనమాట. అది కూడా చాలా తక్కువ ఫెయిల్యూర్స్తో, మినిమం ఫెయిల్యూర్స్ తోటి ఇంత సక్సెస్ఫుల్గా ఇస్రో అంతరిక్షయానంలో, స్పేస్ టెక్నాలజీలో తన ఉనికిని చాటుకుంటోంది. మూవింగ్.